బైబిల్ ఉపమాన కథలు. ఎఫెసీలకు 6:2. నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానింపుము. అనాథాశ్రమం. ఒకరోజు జ్యోతి ఫోన్ గణగణ మోగింది. ఆందోళనగా ఆమె ఫోన్ ఎత్తింది. అటువైపు నుండి ఓ వ్యక్తి మాట్లాడుతూ, మీ పేపర్లో కుక్క తప్పిపోయిందని ఇచ్చిన ప్రకటన చూశాం అన్నాడు. జ్యోతి ఆనందంతో ఉత్సాహంగా అడిగింది, అవునండి, మా కుక్క ఎక్కడ కనపడింది? ఎవరు మీరు? ఎక్కడ ఉంది? దయచేసి చెప్పండి. అది లేకపోతే మా ఇంట్లో ఎవరికీ తిండి తిప్పలు లేవు. అప్పుడు ఆ వ్యక్తి నెమ్మదిగా చెప్పాడు, మేము వృద్ధాశ్రమం నుండి మాట్లాడుతున్నాం. మొన్న మీరు ఇక్కడ మీ అత్తమామలను వదిలి వెళ్ళారు కదా. మీ కుక్క నిన్న సాయంత్రం వచ్చి ఇక్కడే ఉంది. ఎంత లాగినా ఎంత కొట్టినా వాళ్ళను వదిలి వెళ్ళటం లేదు. ఈ మాటలు విన్న జ్యోతి, ఓ కుక్క గురించి ఇంత బాధపడుతున్నానే కానీ నా భర్తను కని పెంచిన తల్లిదండ్రులను అలా అనాథాశ్రమంలో వదిలేశానని బాధపడింది.